మీరు వివాహానికి వరుణ్ణి వెతికేటప్పుడు ముఖ్యంగా మనం చూస్తుంది ఏంటండి, అబ్బాయి పురోహితుడైతే మాకొద్దు, వేద పండితుడైతే వద్దు, టీచర్ అయితే వద్దు, లెక్చరర్ అయినా వద్దు, అలాగే ఉమ్మడి కుటుంబం అయితే అసలే వద్దు, వాటి ఊసే లేదు, వాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలి, కొన్ని లక్షలు సంపాదించాలి అని ఆలోచిస్తూ మన అమ్మాయిల యొక్క వయసు పెరిగిపోతున్నా కూడా మనం వివాహాలు చేయటం లేదే. అంత అవసరమంటారా? సరైనటువంటి వివాహ సమయంలో వివాహం చేస్తేనే కదా వారి దాంపత్య జీవితం ఆనందంగా ఉండి సత్సంతానాన్ని చక్కగా ఆనందంగా వారు మాతృత్వాన్ని అనుభవించేది. తల్లిదండ్రులుగా మనం చేస్తున్నటువంటి తప్పే అది. పైగా ఒక రకంగా పిల్లలు తప్పుదోవకి వెళ్ళడానికి కూడా ఇది ఒక కారణమైపోతుంది. ఎన్నో సంఘాలు వీటిని ప్రతిఘటిస్తున్నాయి కూడా. ముఖ్యంగా అమ్మాయి తల్లిదండ్రులు వారి అమ్మాయిలకి త్వరగా వివాహం చేసేటటువంటి ఆలోచన కనుక చేస్తే ఈ యొక్క స్థితి దాటిపోయి ఎవరో ఒకడు మంచివాడు, సద్గుణ సంపన్నుడు, నూరేళ్ల పాటు మా అమ్మాయిని కా మా అమ్మాయితో కాపురం చేసేవాడు చాలు అనుకుంటే మనము ఇదివరకటి పరిస్థితిని తీసుకురావచ్చు. వివాహం చేసేటప్పుడు ఈ విషయాలని గుర్తుంచుకోండి. హలో బదులు జై శ్రీరామనండి. ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.